Welcome to H Today. కూటమి ప్రభుత్వానిది పని తక్కువ, ప్రచారం ఎక్కువ. ఒకవైపున ప్రభుత్వం పెద్దలందరూ టెక్నాలజీని ఉపయోగించి తుఫాన్ను ఎదుర్కొన్నామని గొప్పలు చెప్పుకుంటున్నారు. వాస్తవ పరిస్థితులు చూస్తే ఎంత మేర పంట నష్టం జరిగిందనే వివరాలను అధికారులు అడిగితే ఇంకా అంచనా వేయలేదని చెబుతున్నారు అని మజ్జి శ్రీనివాసరావు అన్నారు.
వారికి ఇన్సూరెన్స్ వచ్చే పరిస్థితి. అలా ఎంతమంది కట్టారు ఈ జిల్లాలో? సుమారుగా ముప్పై రెండు వేల ఐదు వందల తొమ్మిది మంది కట్టారు. ఇంతే. నేను చెప్పిన లక్ష యాభై వేల మందిలో ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళు వారి సొంత డబ్బులతో రెండు వందల రూపాయలు ఇక్కడే ఇక్కడ ప్రీమియం ఫిక్స్ చేసింది రెండు వందలు. అదే సపోజ్ ఈస్ట్ గోదావరి అయితే ఏడు వందల ఎనభై రూపాయలు, లేదా వెస్ట్ గోదావరి అయితే ఒక రేటు. ఇలాగ ఇన్సూరెన్స్ కంపెనీస్ ప్రీమియం ఫిక్స్ చేశాయి. ఇదే రాష్ట్రంలో ఒకే రేటు కాదు ఈ ప్రీమియం రేటు. ఈ జిల్లాలో, విజయనగరం జిల్లాలో వరికి ప్రీమియం రేటు రెండు వందల రూపాయలు. ఈ రెండు వందల రూపాయలు రైతు కట్టుకోవాలా. అదే గతంలో నూటికి నూరు శాతం ప్రభుత్వమే రైతుకు ఇన్సూరెన్స్ చెల్లించేది. ఒకవేళ రైతుకు నష్టం జరిగితే ఇన్పుట్ సబ్సిడీ. ఆనాటి కాలంలో నేను మీ ద్వారా చెప్తా ఉన్నాను, మేము గత ఐదు సంవత్సరాల కాలంలో మనకి ఎప్పుడు ఇలాంటి తుఫాన్లు రాలే, మీ అందరికీ తెలుసు. పేరు మూడు తుఫాన్లు వచ్చినప్పుడు కూడా ఆ రోజు వచ్చిన తుఫాన్ల పేర్లు కూడా చెప్తా ఉన్నాను. ఆ రోజు వచ్చిన తుఫాన్లు తీసుకుంటా ఉంటే ఒకసారి నివార్ తుఫాన్ వచ్చి ట్వంటీ ట్వంటీలో వచ్చింది, లేకపోతే గులాబ్ సైక్లోన్ ట్వంటీ వన్లో వచ్చింది, అలాగే వచ్చి మిచింగ్ తుఫాన్ అని చెప్పి రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. కానీ మూడు కూడా ఏ తుఫాన్లు కూడా మనకేం తీవ్రత కానీ మనకి ఎప్పుడు కూడా లేవు వాటి పేర్లు ఉన్నప్పటికీ. కానీ ఆనాడు తుఫాన్ ద్వారా కొంత వర్షపాతం వల్ల కొంత రైతులు పంటలు నష్టపోతే సుమారు ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు, ఎనిమిది కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు సుమారుగా ఆ రోజు లక్ష పద పదిహేను వేల మంది, పదహారు వేల మంది, పదహారు వేల ఐదు వందల మందికి, పదహారు వేల ఐదు వందల నలభై ఒక్క మందికి సుమారుగా ఎనిమిది కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు ఆనాడు ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం. Input subsidy, it is not a premium insurance కాదు. వీరెవ్వరు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ రాలే. ఆనాడు ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టినప్పటికీ వీరెవరు ఇన్సూరెన్స్ రాలే, ఇన్సూరెన్స్ పరిమితి లోపల రాలే. అయినప్పుడు కూడా ప్రభుత్వం ఆదుకుంది ఈ రైతులందరినీ కూడా. ఎందుకంటే వర్షాభావం పడడం వల్ల, అధిక వర్షపాతం వల్ల వల్ల దిగుబడి తగ్గొచ్చు, లేదా కొంతమేర వాళ్ళకైనా పంట ఇబ్బంది జరగవచ్చు పర్సంటేజ్. కానీ ఆనాడు ఉదారంగా రైతులను ఆదుకోవాలి మనం గొప్ప మనసుతో పనిచేసిన ప్రభుత్వం కాబట్టే మీకు ఇంత డీటెయిల్గా చెప్తా ఉన్నాను. ఇవాళ ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ లేదు. మీరు చెప్తున్న రైతు అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలకి ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఇవాళ తిరిగి చూస్తా ఉంటే ఎంత పెద్ద సైక్లోన్ వచ్చి ఓ పక్క గడ్డల పారి, ఓ పక్క ఇంకా రహదారులు లేక, ఇప్పటికీ ఇంకా స్కూళ్ళు తెరవక మీరు వచ్చి ఏం చెప్తున్నారు? నష్టం అసలు ఏమీ లేదు అనే భావన క్రియేట్ చేస్తున్నారు. అప్పుడే నేను అందుకే చెప్తా ఉన్నా, క్షేత్రస్థాయికి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మేమందరం కూడా ఈ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొస్తాం. మీ ద్వారా కోరుతా ఉన్నాను, గ్రామ స్థాయిలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా రైతాంగానికి అండగా నిలబడుతూ ప్రతి అధికారి దృష్టికి తీసుకురండి. ఒకవేళ మీకు ఎవరైనా అధికారులు స్పందించకపోతే నేరుగా మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దృష్టికి తీసుకురండి, లేదా అక్కడ మండల స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురండి, లేని పక్షంలో జిల్లా స్థాయిలో మా దృష్టికి కూడా తీసుకురండి. తప్పకుండా దాన్ని సర్వే చేపించి క్షేత్రస్థాయిలో ఆ కార్యక్రమాన్ని చేసి పెడతాము. అంతేగాని ప్రభుత్వం అధికారుల అలసత్వంతో నీట మూలిపోయింది, నీరు వెళ్ళిపోద్ది పది రోజుల పాటు, నీరు వెళ్ళిపోయింది పది రోజుల తర్వాత ఏముండదు అక్కడ, నీరు పది రోజుల తర్వాత నీరు వెళ్ళిపోద్ది, వాటర్ రిసీడ్ అవుద్ది, అదే జరగకపోదు. కానీ పంట మాత్రం అతని చేతికి అందదు. పూర్తిగా నష్టపోయారు రైతులు, రైతాంగం పూర్తిగా నష్టపోయారు. కాబట్టే రైతులను ఆదుకోవాలి. ఇవాళ ప్రజాప్రతినిధుల మాటలు చూస్తా ఉంటే ఏదో గొప్ప మాటలు చెప్తా ఉన్నారు, మేమేదో జరిగిందని. సరే, రాజకీయాల్లో మీకున్న అవకాశాలతో మీరు మాట్లాడండి, మాకే అభ్యంతరం కాదు. కానీ క్షేత్రస్థాయిలో జరిగిన నష్టాన్ని, క్షేత్రస్థాయిలో రైతు పడుతున్న ఇబ్బందిని, రైతులు పడుతున్న బాధని ఈరోజు, ఎందుకంటే రేపు రేపు ఈ ఈ వరి ఉంది, రేపు ఏం జరగబోతుంది ఇంకా తెలియదు, ఇంకా ఇంకా దీన్ని కలర్ షేడ్ ఎంత వస్తుందో, రేపు ప్రభుత్వం ఎంతవరకు ఉంటుందో, ఇంకా దానికి కాలం ఉంది, ఇంకా దాన్ని చూద్దాం దాని గురించి. కానీ ఇప్పుడు ప్రభుత్వానికి ముందు తెలియజేయండి, నివేదిక ఇవ్వండి. ఈ జిల్లాలో రైతాంగం జరిగిన ముఖ్యంగా వరి కానీ, మొక్కజొన్న కానీ, లేదు ప్రత్తి కానీ, కాటన్ కానీ, లేదు హార్టికల్చర్లో చూసుకుంటే అరటి కానీ, లేదు బొప్పాయి కానీ, లేదు వెజిటబుల్స్ కానీ, ముఖ్యంగా టొబాకో కొన్ని ప్రాంతాల్లో అటు పాచిపెంట సాలూరు ప్రాంతాల్లో టొబాకో కూడా, పొగాకు పొగాకు కూడా పొగాకు రైతులు కూడా అంతమంది కూడా ఏ రైతు కూడా నేను బాగుంది, లేకపోతే ఈ ప్రాంతం బాగుంది, ఈ ప్రాంతం వర్షాలు గాలులు వీచిపోవడం వల్ల రైతాంగంకు సేఫ్ భగవంతుడి దృష్ట్యా. కానీ అధిక వర్షపాతం పడడం వలన, సుదీర్ఘకాలంగా ఒక ఐదు రోజులు వర్షపాతం నమోదు ఎక్కువ అవడం వల్ల ఇప్పటికీ అన్ని రిజర్వాయర్స్ నుంచి మీరు చూస్తా ఉన్నారు. ఓ పక్క ఆంధ్ర రిజర్వాయర్ చూడండి, ఓ పక్క లేదు ఓ పక్క తాటిపూడి చూడండి, లేదా ఓ పక్క నాగావళి చూడండి, మడ్డువలస చూడండి, ఇప్పుడు ఈ డిశ్చార్జ్ కంటిన్యూ పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, గత ప్రభుత్వంలో ఇంకా ఇప్పుడు కూడా ఈ ఈ క్రాప్ పూర్తి కాలేదు. గతంలో ఈ ఈ సమయానికి ఈ క్రాప్ పూర్తి అయిపోయేది. ఈ క్రాప్ పూర్తి అయిపోతే అసలు ఏ జిల్లా, ఏ మండలంలో, ఏ గ్రామంలో ఎంత పంట పంట వేశారు రైతాంగం అన్నది సమాచారం ఉంటుంది. దాని ద్వారా మళ్ళీ విఎస్ని పంపించి ఇగో ఏ రైతుకి ఎంత జరిగింది, ఇవాళ ఆ వ్యవస్థ తీసి పారేశారు. ఏమంటే ఇంకా అవుతుందండి అవుతుందని చెప్తారు. ఇవాళ ఈ క్రాప్ లేదు.
రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేశారు. ఒకప్పుడు విత్తనం నుంచి పంట కొనుగోలు దాకా ఆ రైతు భరోసా కేంద్రానికి వెళ్తే చాలు రైతుకి అంత సౌలభ్యం ఉండేది. ఇవాళ ఆ కారణం లేదు. ఇక మిగతా కారణాలు మళ్ళీ పోను, ఎందుకంటే రైతులు ఎరువుల కోసం ఎన్ని ఇబ్బందులు పడ్డారనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీనికి ఈ జిల్లాలో ఉన్న ప్రతి రైతు, పంట వేసిన ప్రతి రైతు దానికి అతను బాధ్యుడయ్యాడు, అతను బాధితుడయ్యాడు. ఈ ప్రభుత్వం సరైన సమయంలో ఎరువులు సప్లై చేయకపోవడం వల్ల. నేను ఎక్కడో చూశాను, ఓ దగ్గర చెప్తా ఉన్నారు, ఒక ఒక జిల్లాలో కొత్తగా, ఇంక భయం ఉంది మన జిల్లాలో అది లేదని నేను అనుకుంటున్నాను, ఇంకేమైనా అది కూడా వెరిఫై చేసుకోవాలి నేను కూడా. ఈ మధ్యన ఎరువులు సప్లై చేయాలంటే యూరియా కార్డులు కూడా ఇస్తున్నారట ప్రజాప్రతినిధులు, వాళ్ళే పంచుతున్నారట గ్రామానికి వెళ్ళి ఆ కార్డు ఇచ్చిన యూరియా ఇస్తారటని. ఏదో కొన్ని జిల్లాలో మా దగ్గర మాకు సమాచారం వచ్చింది, ఈ జిల్లాలో వెరిఫై చేసుకోవాలి, మన ఖరీఫ్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి ఏదో ఎర్లీ క్రాప్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఏదో జరుగుతుంది అది. అంటే ఇలాంటి పరిస్థితి. కాబట్టి ఎందుకు మీకు చెప్తున్నా అంటే.